రైట్, ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్. ప్రైవేట్ ఆసుపత్రుల దందాలో దిమ్మ తిరిగే కోణమనే చెప్పాలి. అడ్డగోలు బిల్లులతో జనానికి వాతలు పెట్టడం మనకు తెలిసిన విషయమే. కానీ సర్కార్ ఖజానా కూడా చిల్లు పెడుతున్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్. రోగాలు లేకపోయినా, రోగులు లేకపోయినా చికిత్స చేస్తున్న బాగోతం బయటపడింది. దీనికి సంబంధించిన Breaking News ఈ రోజు మీకు న్యూస్ రూమ్ లో మొదటగా స్టార్ట్ చేస్తున్నాం. CMRF స్కామ్ లో ప్రైవేట్ హాస్పిటల్స్ అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. CMRF స్కామ్ లో సిఐడి ఎఫ్ఐఆర్ లో సంచలన విషయాలు బయటకొచ్చాయి. ఫేక్ బిల్లులతో డబ్బులు తీసుకున్నాయి ఏకంగా 28 ఆసుపత్రులు. ఎలాంటి వైద్యం చేయకపోయినా చేసినట్టుగా బిల్లులు చూపించి డబ్బులు నొక్కేశారు. ఈ ఆసుపత్రులు చేసిన ఫోర్జరీ, చీటింగ్ పై 6 ఎఫ్ఐఆర్లు, 17 కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్, ఖమ్మం జిల్లాలో చెరో 10 ఆసుపత్రులపై కేసులు పెట్టారు. నల్గొండ జిల్లాలో 3, కరీంనగర్, మహబూబాబాద్ లో 2 ఆసుపత్రులు, వరంగల్ జిల్లాలో ఒక ఆసుపత్రిపై కేసు నమోదైంది. నలుగురిని అరెస్ట్ చేశారు సిసిఎస్ పోలీసులు. రైట్, దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి విజయ్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఏకంగా 28 హాస్పిటల్స్ ఎలాంటి వైద్యం చేయకపోయినా, రోగులు లేకపోయినా సరే బిల్లులు పెట్టారంటే నమ్మలేకపోతున్నాం. ఒకసారి రిపోర్ట్ ఎలా ఉంది? ఇంకా సాక్ష్యాలతో సహా బయట పెట్టారా?
దాదాపుగా ఇప్పటివరకు 6 కేసులు Telangana సిఐడి నమోదు చేసింది. రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు భారీ ఎత్తున ఈ ప్రైవేట్ హాస్పిటల్ ద్వారా నష్టం వాటిల్లింది కాబట్టి దీనిపైన సిఐడికి ఎంక్వైరీకి ఆదేశిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత సిఐడి మొత్తం 6 కేసులు దాదాపు 28 హాస్పిటల్స్ పైన ఈ కేసు నమోదు చేసింది. ఈ 28 హాస్పిటల్స్లో ఎక్కడ కూడా ఏ పేషెంట్ కూడా వైద్యం చేయించుకోలేదు. కానీ వైద్యం చేయించుకోకుండా వాళ్ళ పేరు పైన సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. దీనికి సహకరించినటువంటి హాస్పిటల్ సిబ్బంది కావచ్చు, గవర్నమెంట్ అధికారులు కావచ్చు, వీళ్ళందరిపైన కూడా సిఐడి ఇన్వెస్టిగేషన్ చేయబోతుంది. దాంతోపాటుగా కొంతమంది లోకల్ లీడర్ల హస్తం కూడా ఉంది. మొత్తం హైదరాబాద్తో పాటుగా ఖమ్మంలో ఎక్కువ పెద్ద మొత్తంలో CMRF misuse అయినట్టుగా సిఐడి బయటపెట్టింది. ప్రాథమికంగా నిర్ధారించుకున్న తర్వాత దాదాపు 28 హాస్పిటల్స్ పైన ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదైంది. దాదాపు ఈ 17 కేసుల్లో 28 హాస్పిటల్, దాదాపు హైదరాబాద్ సంబంధించి 10 హాస్పిటల్స్ ఉన్నాయి హైదరాబాద్ రంగారెడ్డి కలిపి. దాంట్లో Arunasri multi speciality hospital IS సదన్లో ఉంది, Srikrishna hospital Saidabad, Janani hospital Saidabad, Rangareddy జిల్లాకు సంబంధించి హిరణ్య హాస్పిటల్ మీర్పేటలో ఉంది, Delta hospital Hastinapuram, Sriraksha hospital, MS hospital, ADR hospital, దాంతోపాటు MNC Indira multi speciality hospital, Sri Sai Tirumala hospital, ఇవి హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించిన హాస్పిటల్స్ పైన సిఐడి కేసు నమోదు చేస్తుంది. ఈ హాస్పిటల్స్లో ఏ ఒక్క పేషెంట్ కూడా వైద్యం చేయించుకోలేదు. కానీ వైద్యం చేయించుకున్నట్టుగా రికార్డ్స్ ఉంటాయి.
దానికి హాస్పిటల్ బిల్లులు అయినట్టుగా ఫేక్ బిల్లు క్రియేట్ చేశారు. వాటిని గవర్నమెంట్కి సబ్మిట్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా డబ్బులు మళ్ళీ క్లెయిమ్ చేస్తున్నట్టుగా కూడా ఈ మొత్తం వ్యవహారంలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ వాళ్ళందరిపైన కూడా కేసు నమోదు చేస్తామని చెప్తున్నారు. దాంతోపాటు రంగారెడ్డి, హైదరాబాద్లో 10 ఉంటే ఖమ్మం జిల్లాలో మరొక 10 హాస్పిటల్ చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. ఖమ్మంలో global multi speciality hospital, doctor JR Prasad hospital, Sri Vinayaka super speciality hospital, Sri Sai multi speciality hospital, Vaishnavi hospital, Sujatha hospital, new Amrutha hospital, orange hospital, Megasri hospital, Sri Sri Srikara multi speciality hospital. దాదాపు ఖమ్మంలో కూడా 10 ఆసుపత్రులకు సంబంధించిన. ఇక వరంగల్ సంబంధించి Rohini Medicare private limited, Sri Sanjeevini hospital, Siddhartha hospital Warangal సంబంధించి, కరీంనగర్లో 2 hospital, Saptagiri hospital, Sri Sai hospital, నల్గొండలో 3 హాస్పిటల్స్, నవీనా, దాంతోపాటుగా Mahesh multi speciality hospital, Amma hospital. దాదాపు 28 హాస్పిటల్ పైన Telangana సిఐడి కేసు నమోదు చేసింది. వీళ్ళ ద్వారా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి చాలా పెద్ద ఎత్తున నష్టం.
ఎలా విజయ్, అంటే అంతకు ముందు అసలు రిలీఫ్ ఫండ్ రాక ముందు వాళ్ళకి ఇచ్చేటప్పుడే స్క్రూటినీ అనేది ఉండదా? అప్పుడు కనిపెట్టలేకపోయారా? లేకపోతే దళారులు ఎవరైనా ప్రమేయం ఉందనుకోవాలా? ఈ ముఠాల వెనక సూత్రధారులు ఒకవేళ ఒక చైన్ లో ఏమైనా ఫామ్ అయ్యి ఇలా దోచుకోవచ్చు అని మధ్య దళారులు ఎవరైనా ప్రమేయం ఉందనుకోవాలా? ఎలా జరిగి ఉండొచ్చు?
గతంలో ఇట్లాంటి కేసే హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటగా హైదరాబాద్ సంబంధించి ఒక 4 హాస్పిటల్ ఐడెంటిఫై చేసి అక్కడ ఎవరైతే హాస్పిటల్లో పేషెంట్ అడ్మిట్ కాడు కానీ పేషెంట్ అడ్మిట్ అయినట్టుగా ఒక షీట్ వస్తుంది, దానిపైన గవర్నమెంట్కి పంపడం, దీంట్లో లోకల్గా పనిచేస్తున్నటువంటి అంటే ఆ ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్స్ కావచ్చు, లేకపోతే సిబ్బంది కావచ్చు, దాంతోపాటు ప్రభుత్వ అధికారులుగా పనిచేస్తున్న వారు, CMRF సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు మళ్ళీ క్లెయిమ్ చేస్తూ అమౌంట్ వీళ్ళకి తిరిగి వచ్చేలా చేసేదానికి ఉపయోగపడుతున్నటువంటి ఆఫీసర్లు. దాదాపు ఇది ఒక చైన్ సిస్టమ్ లాగా నడుస్తుంది. వీళ్ళకి సహకరిస్తున్నటువంటి లోకల్ లీడర్లు, ఎందుకంటే ఈ హాస్పిటల్స్ అన్ని కూడా లోకల్గా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా మనం ఇప్పటివరకు చదివిన హాస్పిటల్స్ అన్ని కూడా ఆయా ప్లేసెస్లో లోకల్గా ఉన్న హాస్పిటల్స్, అక్కడ లోకల్గా ఉన్న లీడర్ల ఇన్ఫ్లుయెన్స్తో ఈ స్కామ్ జరిగినట్టుగా తెలుస్తుంది. దీంట్లో సంబంధం ఉన్న ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి పైన కూడా చర్యలు అయితే సిఐడి చేపట్టే అవకాశం ఉంది. గతంలో గత 10 ఏళ్ల క్రితం కూడా ఇదే రకంగా CMRF సంబంధించిన స్కామ్ పైన సిఐడి ఇన్వెస్టిగేషన్ చేసింది. ఈసారి పెద్ద ఎత్తున హాస్పిటల్స్ పేరు బయటకు వచ్చాయి. చాలామంది ప్రైవేట్ హాస్పిటల్స్ వస్తున్నాయి. దీంట్లో ఉన్న డాటా అంతా కూడా ఇప్పటికే సేకరించారు. ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ పూర్తయింది. దీంట్లో చాలామంది ప్రభుత్వ అధికారుల హస్తం, ప్రైవేట్ హాస్పిటల్ పనిచేస్తున్న వ్యక్తుల హస్తం, దాంతోపాటుగా లోకల్ లీడర్ల హస్తం, ఒక చైన్ సిస్టమ్లా ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరినీ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్తున్నారు. అందుకోసమే ఇంత పెద్ద మొత్తంలో ఎఫ్ఐఆర్లు అయితే నమోదయ్యాయి. కేసు ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభమైంది. ఇంకా ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో CMRF సంబంధించినటువంటి section officer doctor DN Murthy ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ కంప్లైంట్ మేరకు ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి దీంట్లో CMRF డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే వీళ్ళకి సహకరించినటువంటి డాక్టర్లు కావచ్చు, ఆ ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బంది కావచ్చు, అకౌంటెంట్ ఆఫీసర్లు వీళ్ళందరిపైన కూడా కేసులు నమోదయ్యాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో మరిన్ని సంచలన విషయాలు అయితే బయటకు వచ్చే అవకాశం ఉంది.
Right, thank you so much Vijay details అందించినందుకు. మొత్తం మీద కుంభకోణంలో మధ్య దళారుల ప్రమేయం ఉందా లేదా, ఈ ముఠాల వెనుక ఎవరెవరున్నారు సూత్రధారులుగా అనేది తేల్చేందుకు రంగం సిద్ధమైంది. ఈ స్కామ్లో ప్రైవేట్ ఆసుపత్రుల్లోని ఉద్యోగుల్ని, నిర్వాహకుల్ని విచారించేందుకు ప్రత్యేక బృందాలను సిఐడి రంగంలోకి దించింది. సమగ్ర దర్యాప్తు తర్వాత కుంభకోణంలో సూత్రధారులు, పాత్రధారులను అరెస్ట్ చేసి కటకటాలకు పంపే ప్రయత్నాల్లో సిఐడి ఉంది. దర్యాప్తు పూర్తయితే పదుల సంఖ్యలో నిందితులు కటకటాల పాలయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ భాగోతం తొలుత మంచిర్యాల జిల్లాలో ఏడాదిన్నర క్రితం వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత ఖమ్మం, నల్గొండ జిల్లాలోనూ ఇదే తరహా మోసాలు బయటకొచ్చాయి. ఈ క్రమంలో CMRF వర్గాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు భాగంలో విస్మయకర విషయాలైతే మాత్రం వెలుగులోకి వస్తున్నాయి.